హాయ్, శుభోదయం అందరికీ. నేడు సంక్రాంతి సందర్భంగా వీక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక ఈరోజు జిల్లా వార్తల్లో, శ్రీకాకుళం జిల్లా వార్తల్లోకి వెళ్ళే ముందు హెడ్లైన్స్, మెయిన్ హెడ్లైన్స్ ఒకసారి. అన్నదాన ఇంట కానరాని సంక్రాంతి పేరుతో సాక్షి ఒక కథనం రాసింది. పెట్టుబడి సాయం కోసం 54 లక్షల మంది ఎదురు చూస్తున్నారంటూ రెండు సీజన్లో ఒక్క విడత కూడా అందని సాయం. రూపాయలు 20,000 చొప్పున 10,000 కోట్లు ఇస్తామన్న కూటమి సర్కార్ ఎంత మోసమో అన్నదాతల్లో పెలువుకిన ఆగ్రహం. ఆర్బీకేలు నిర్వీర్యం, విత్తనాలు ఎరువులు లేవు, కనీస మద్దతు ధర లేక రైతులు దిగాలు, సాయం అందలేదు, బీమా పరిహారము లేదు. మొన్న వర్షాల్లో పంట నష్టపోయిన వారికి బీమా పరిహారం కూడా అందలేదు. రైతులపైన పంటల బీమా ప్రీమియం భారం, దాంతో దాదాపు 36 లక్షల మంది ఈ ప్రీమియం కట్టడానికి దూరం అయిపోయారు అంటూ ఒక కథనం రాసింది. ఇక మహాకుంభమేళ తొలి రోజే, నిన్న మహాకుంభమేళ ప్రయాగరాజులో ప్రారంభమైంది. తొలి రోజే దాదాపు 1.5 కోటి మంది హాజరయ్యారంటూ ఒక కథనం రాసింది. ఇక సంక్రాంతి అంటేనే కోళ్ళ పండుగలు ఫేమస్. అది కూడా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో బాగా విచ్చలవిడిగా జరుగుతాయి. మామూలుగా మనం మా వాడుక భాషలో చెప్పాలంటే పందాలు కొన్ని కోట్లలో జరుగుతాయి. దాని మీద ఒక కథనం రాసింది. హైటెక్ అంగుళ్ళతో బర్రెలు ఏర్పాటు చేశారని. అయితే పోలీసులు మాత్రం నకిలీ ధనం తిరుగుతుంది, ఇక్కడంతా క్యాష్లోనే జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి అంటూ పోలీసులు కూడా చెప్తున్నారు. తిరుమల లడ్డు విక్రయ కేంద్రంలో నిన్న అగ్ని ప్రమాదం జరిగింది షార్ట్ సర్క్యూట్తో. దాని మీద ఒక కథనం రాశారు. ఆనందాన్ని ఆరోగ్యాన్ని ఇవ్వాలంటూ ప్రధాని మోడీ ఆకాంక్షించారంటూ శుభాకాంక్షలు చెప్తున్నారంటూ ఒక కథనం రాశారు. ఇక రేపు సెలవు పేపరు, ఇవాళ అంటే ఇవాళ సెలవు కాబట్టి రేపు పేపర్ రాదు అది. ఇక లోకల్ వార్తల్లోకి వెళ్ళేటప్పుడు భోగి మంటల్లో ఎయిర్పోర్ట్ ప్రతులు అంటూ ఒక కథనం రాసింది. వజ్రపు కొత్తూరు మండలం పరిధిలో ఈ కార్గో ఎయిర్పోర్ట్ కోసమని స్థల సేకరణ చేయడానికి ప్రభుత్వం ఆయత్తమవుతుంది. దాని గురించి అక్కడ లోకల్ ప్రజలందరూ, స్థానిక ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు అంటూ ఒక కథనం రాసింది. వాళ్ళు నిన్న ఆ ప్రతుల్ని భోగి మంటల్లో వేసి కాల్చి తమ నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు చాపర వేణుగోపాల్, లిబరేషన్ జిల్లా కార్యదర్శి సన్యాసరావు, సిహెచ్ రవి, జోగి అప్పారావు, లండ ఈశ్వరరావు, సుశీల ఉన్నారు. ఇక వైఎస్ఆర్సీపీ బలోపేతానికి కృషి అంటూ వజ్రపు కొత్తూరు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆర్గనైజేషన్ కార్యదర్శి దువ్వాడ మధుకేశ్వరరావు అన్నారు. ఆయన మొన్న పదవి వచ్చింది, దాంతో ఆయన ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి మనం అందరం కలిసి పనిచేద్దామంటూ పిలిపించారు. ఇక వైఎస్ఆర్సీపీని బలోపేతం చేద్దామంటూ తమ్మినేని సీతారాం నిన్న పిలిపించారు. ఇటీవల జిల్లా కమిటీ ఆర్గనైజేషన్ సెక్రటరీగా నియమించారు కదా మన కరణం కృష్ణమూర్తి నాయుడు గారిని బూర్జకు సంబంధించి, ఆంధ్రాలకు సంబంధించి. అందుకని ఆ మండలానికి సంబంధించిన వారిని అభినందిస్తూ నిన్న ఒక కార్యక్రమం జరిపారు. ఆ కార్యక్రమంలో పార్టీని బలోపేతం చేద్దామంటూ పిలిపించారు. ఇక వైభవంగా గోదా రంగనాథుల కళ్యాణం. నిన్న జిల్లా వ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి లేదా రంగనాథ స్వామి దేవాలయాల్లో జిల్లా మొత్తంగా వ్యాప్తంగా గోదాదేవి కళ్యాణం జరిపారు. ఇది భోగి రోజు చేసుకునే ఒక కళ్యాణం. ఆ సందర్భంగానే రకరకాల మొత్తం జిల్లా వ్యాప్తంగా ఎక్కడెక్కడ జరిగాయి, ఎలా జరిగాయి, ఎంత ఎవరెవరు పాల్గొన్నారంటూ మొత్తం ఆ కథనం. అలాగే భోగికి సంబంధించి కూడా ప్రజలు ఎలా జరుపుకున్నారంటూ కథనం. ఇవాళ పేపర్ అంతా దాదాపు అవే ఉన్నాయి. ఇక రుణం దారుణం పేరుతో ఇప్పుడు కేంద్రం ఒక కొత్త చట్టం చేస్తుంది. సామాన్య రుణం పొందడం ఇక కష్టమే అంటుంది. ప్రామిసరీ నోటుకి చెల్లు చీటి, కొత్తగా అనియంత్రణ రుణ నిషేధ చట్టం పేరుతో ఒక చట్టం, అంటే అనాథరైజ్డ్ రుణాలు తీసుకోవడం, అంటే ప్రామిసరీ నోటు రెవెన్యూ స్టాంప్ అంటించి జనరల్గా మనం 10,000, 20,000, 50,000 లోకల్ అంటే మన ఫ్రెండ్స్ కానీ స్నేహితులు కానీ లేదా అప్పులు ఇచ్చే వాళ్ళ దగ్గర కానీ బ్యాంక్ చెక్ ఒకటి ఇవ్వడం వంటివి చేసి తీసుకుంటుంటాం. ఎక్కువ అవన్నీ నిషేధించింది కేంద్రం. మీరు బ్యాంకులో కానీ లేదా ఆథరైజ్డ్ ప్రైవేట్ రిజిస్టర్డ్ వాళ్ళ దగ్గర నుంచే మీరు అప్పు తీసుకోవాలి, ఇలా ఎవరు పడితే వాళ్ళ దగ్గర అప్పు తీసుకోవడానికి వీలు లేదంటూ ఒక చట్టం చేయబోతుంది. ఇంకా రూపం దాల్చలేదు కానీ ప్రకటన అయితే వచ్చేసింది. దాని విధి విధానాలు అన్నీ ఇంకా బిల్ రూపంలో రావాల్సింది ఉంది. బిల్ రూపంలో వస్తే ఇంకా మామూలుగా ఇంకా పేదవాడికి 5,000 10,000 అప్పు పుట్టాలంటే పుట్టే పరిస్థితి మరి లేదు. ఇక కళలు భావితరాలకు అందిద్దాం పేరుతో వజ్రపుకొత్తూరులో జానపద కళలు నుండి నిన్న భోగి సందర్భంగా ప్రదర్శించారు. అసిరైన అభినందిస్తున్న లజపతిరాయ్, ఈయన మన మాజీ అంబేద్కర్ యూనివర్సిటీ వీసీ. ఈయన వాళ్ళ గ్రామంలో ఉన్న ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో సోమవారం జానపద కళ నృత్య కార్యక్రమం జరిగింది. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన కళలను భావితరాలకు అందజేయాలంటే మనం వాటిని కాపాడుకోవాలంటూ పిలిపించారు. ఇక సంక్రాంతి సందర్భంగా గిరిజన ప్రాంతాల్లో అరుదైన సాంప్రదాయాలు కనిపిస్తాయి. సంక్రాంతి పండుగ నాడు గిరిజన సాంప్రదాయం ప్రకారం నేస్తం ఇంటికి, అంటే స్నేహితుడి ఇంటికి ఒక గుమ్మడికాయ పట్టుకుని వెళ్తారు. అలాగే వండిన కూరని, అంటే దుంపల కూర ఉంటుంది, మనం ఈ సైడ్ కర్ర పెండలం అంటాం. ఈ పెండలం కూరని గట్ట వండి అరటికాయలు అరటిపళ్ళు అన్నీ పట్టుకొని వెళ్ళి ఆ స్నేహితుడి ఇంటికి వెళ్తారు. ఉదయం సాయంత్రం దాకా అక్కడే ఉంటారు. అందుకని అది సాంప్రదాయంగా గిరిజన గ్రామాలు చేస్తే దాని గురించి నేస్తానికి ఒక గుమ్మడికాయ అంటూ రాసింది. అలాగే జనం గుండెల్లో జగన్ పాలన పదిలం అంటూ నిన్న ముగ్గులు పోటీలో గత ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు ముగ్గు కాశీబుగ్గ సంక్రాంతి సందర్భంగా పలాసలో మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు సతీమణి శ్రీదేవి సీదిరి శ్రీదేవి సంక్రాంతికి వేసిన ముగ్గిది. ఇప్పుడు కూటమి పాలనలో అమలవుతున్న పథకాలకు సంబంధించి కూటమి నేతలకు చెందిన కుటుంబ సభ్యులు వేయబోయే సంక్రాంతి ముగ్గు ఎలాగ ఉంటుందని రాష్ట్రం అంతా ఎదురు చూస్తుంది. నిన్న సీదిరి అప్పలరాజు గారు గత ప్రభుత్వ హయాంలో జరిగిన పథకాలు ముగ్గు వేశారు అప్పలరాజు గారి భార్య. ఇక వజ్రపుకొత్తూరు మండలం అనంతగిరి పంచాయతీ పరిధిలో ఉన్న వెంకటాపురం ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆక్సిజన్ సిలిండర్ సరిగ్గా పనిచేయక అవస్థలు పడుతున్నారు. దాని మీద ఒక కథనం రాసింది. ఇక సత్యవతి కథ తెలుసా అంటూ ఇది కూడా ఒక బెంతొరియాల పండగ సందర్భంగా వాళ్ళు ఒక సాంప్రదాయాన్ని పాటిస్తారు. వారు కూడాను తమ కులదైవంగా పిలిచే సత్యవతి సోత్తోరి అంటారట. మేళతాళాలు మంగళ వాయిద్యాల నడుము ఊరేగించి ఉత్సవాన్ని జరుపుకుంటారు. సంక్రాంతి సత్యవతి కథ తెలియాలంటే బొంతొరియా గ్రామాలకు వెళ్ళాల్సిందే. స్థానికులు చెప్పుకుంటున్న కథనం ప్రకారం కవిటి మండలం రాజపురం గ్రామానికి చెందిన బెంతోరియా యువతి బొరివంక గ్రామానికి చెందిన యువకునికి ఇచ్చి వివాహం జరిపించారట. గ్రామం రోజు పెళ్లి కూతురు అప్పగింతలు జరిగి ఆ సమయంలో నూతన వధువు వెంట వరుడు ఇంటికి పసుపు ముద్దను కూడా పంపించారు. కొత్త కాపురంలో కొద్ది రోజుల్లోనే కలతలు జరిగాయి. ఈ ఘటన రెండు గ్రామాల మధ్య ఏళ్ల తరబడి మనశ్శాంతి లేకుండా చేసిందట. అదే సమయంలో ఇరు గ్రామాలు పెద్ద దొళాయి కలలో ఒక కన్య కనిపించి పేరెంటల్ సత్యవతిగా పరిచయం చేసుకుంది. వధువు తెచ్చిన పసుపు ముద్ద ద్వారా తాను రాజపురం నుంచి బొరివంక చేరుకున్నానని, మకర సంక్రాంతి రోజున తనకు ఇరు గ్రామాలు వారు పూజలు చేస్తే అంత మంచి జరుగుతుందని చెప్పడంతో మరుసటి రోజు ఇరు గ్రామాల ప్రజలు ఒక దగ్గర కూర్చొని మకర సంక్రాంతి రోజు ఇరు గ్రామాలు ఒకే రోజు ఈ ఉత్సవం జరిపించేందుకు పూనుకున్నారు. ఆ రోజు నుంచి తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం కొనసాగిస్తున్నారు. ఇది సత్యవతి కథ. దీని గురించి సాక్షి కథనం రాసింది. ఇక జాతర జాతర పేరుతో ఈ కనుమ రోజు రేపటి రోజున చాలా గ్రామాల్లో జాతరలు జరుగుతాయి. పట్టణాల్లో చాలా చోట్ల పరసని కానీ ఇలా పిలుస్తుంటారు రకరకాల పేర్లతో. దీనికి ఉత్తర దిక్కును చూస్తున్నట్టు ఉండే హనుమ పేరుతో గార్లో కూర్మక్షేత్రం శ్రీకూర్మంలో కూర్మనాథ ఆలయానికి ఉపాలయమైన తండియాలపేట వరద ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. ఇది ఏడాదికోసారి జాతర చేస్తారు. అలాగే కొండపై ఉన్న సంగమేశ్వర ఆలయం ఇది ఆమదాల వలస దగ్గర ఉంటుంది. వీటి గురించి ఆ జాతరలు ఆ ప్రశస్తం ఏమిటి అంటూ పద్మనాభ కొండ జలుమూరు ప్రసిద్ధ శైవ క్షేత్రం, శ్రీముఖలింగ క్షేత్రం కోవిల్ సంబంధించి కథనం. అలాగే జాతర చేద్దామంటూ జీ సిగడాం మండలం సంబంధించి గడ్డకంచరంలో వెలిసిన పైడితల్లి అమ్మవారి విగ్రహం, ఏ ఏ గ్రామాల్లో జాతరలు చేస్తారని దాని మీద కథనం రాశారు. అలాగే పల్లెకి పోదాం పొల్లాయి దీవెన అంటూ ఒక కథనం రాసేది. గ్రామాల్లో సంక్రాంతి ఎలా జరుపుకుంటారు, ఈ కథలు చెప్పడానికి బసవన్నలు, సన్నాయి మేళాలు ఇవన్నీ ఉంటాయి. ఊళ్ళో తెగ తిరుగుతుంటారు. గంగిరెద్దులు, బసవన్న ఆడితేనే బండి నడుస్తుంది అంటూ తమ బతుకు అంటూ బసవన్నలు తీసుకొని వచ్చిన వాళ్ళు ఆ కార్యక్రమం వాళ్ళందరి గురించి కష్టాలు, నష్టాలు, సుఖాలు, ఆనందాలు అన్నిటి గురించి ఒక కథనం రాసింది. ఇక ఈనాడు వచ్చేసరికి ఈనాడు మెయిన్ పేజీలో సంక్రాంతికి నిలిచేలా అంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఒక కార్యక్రమం చేసింది. అలాగే సంక్రాంతి వేడుకల్లో ప్రధాని అంటూ నిన్న జ్యోతి వెలిగించి వేడుకలను ప్రారంభించిన ప్రధాని మోడీ చిత్రంలో పివి సింధు, డాక్టర్ నాగేశ్వర రెడ్డి, చిరంజీవి, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా కూడా పాల్గొన్నారు. భోగి మంటల్లో వెలిగించిన మోడీ రైతులకు సుసంపన్నమైన పంటల చేతికి రావాలనే ఆకాంక్ష. ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంట పండగ సంబరాలు, హాజరైన పలువురు. నిన్న ఢిల్లీలో కిషన్ రెడ్డి ఇంటిన ఈ సంబరాలు జరిపారు. దానికి సంబంధించి ఒక కథనం రాశారు. ఇక భక్తజన సంద్రం త్రివేణి సంగమం పేరుతో వీరు కూడా ఈ నిన్న మొదలైన ప్రయాగరాజ్ కుంభమేళాకు సంబంధించి కథనం రాసింది. ఇక బాలలకు బంగారు భవిత పేరుతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో భాగంగా అక్కడ అందుకోసమే రాష్ట్రంలో ఎర్లీ చైల్డ్హుడ్ అభివృద్ధి కార్యక్రమం ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. నారావారిపల్లిలో భోగి పండుగ సందడి, కుటుంబ సమేతంగా పాల్గొన్న బాబు గారు, దానికి సంబంధించి ఒక కథనం. ఇక విభేదాల్లో కలిసి పనిచేస్తాం, 6 నెలల్లో ఎన్నో సంస్కరణలు తెచ్చాం, తిరుమల తిరుపతిపై తప్పుడు ప్రచారం తగదు. సంయుక్త సమావేశంలో చైర్మన్ బిఆర్ నాయుడు, ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలియజేశారు. టీవీ పనిచేయడం లేదా ఏసీ పాడైందా అంటూ ఒక కారణం. ట్రయాంగిల్ ఆఫ్తో ఇంటికి ముంగిటికే టెక్నీషియన్లు, రాష్ట్రంలో మార్చి నుంచి నగరాలు పట్టణాల్లో సేవలు అంటూ ఒక కథనం రాసింది. ఇక 150 వసంతాల ఐఎండి 1870 జనవరి 15 ప్రారంభమైన భారత వాతావరణ విభాగం నేడు మిషన్ మౌసంను ప్రారంభిస్తున్న ప్రధాని మోడీ ఇవాళ ప్రారంభిస్తున్నారంటూ ఒక కథనం రాసింది. ఇక లోకల్ వార్తల్లోకి వచ్చేటప్పుడు ఈ మధ్య 7 రోడ్ జంక్షన్లో పాలకొండ రోడ్లో 7 రోడ్ల కోడల నుంచి డే నైట్ వరకు తొలగించిన మొక్కలు నిన్న ఒక కథనం వచ్చింది. దుమ్ము రేపుతున్నారు పేరుతో నిన్న ఆ మట్టి అంతా తొలగించారు. దానికి సంబంధించిన కథనం ఒకటి వచ్చింది. అలాగే తాగునీరు వృధా అంటూ శ్రీకాకుళం నగరపాలక సంస్థ చెందిన ఆదివారంపేట ప్రధాన నీటి సరఫరా కేంద్రం భైరవానిపేట, సేపనాయుడుపేట తాగునీరు ఇచ్చే కొళాయి దగ్గర లీక్ ఏర్పడింది. దాని ద్వారా మంచినీళ్ళు వృధా అవుతున్నాయని ఒక కథనం. అలాగే దంతపూర్లో ఈ సంక్రాంతి ఉత్సవాలు ప్రారంభం అంటూ ఒక కథనం. ఇక్కడ అమ్మవారి ఆలయం వద్ద భోగి రోజు నుంచి <clears throat> ముక్కన్నం వరకు సంక్రాంతి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇందులో భాగంగా ఆలయం వద్ద పులివేషాలు, అమ్మవారికి పూజలు, కోలాటం, సంగిళ్ళు వంటి ఏర్పాటు చేస్తారు. సంగిడిని ఎత్తడం అంటే ఒక పెద్ద బండ ఉంటుంది. ఆ బండను భుజం మీదకి ఎత్తుకొని మొయ్యాలన్నమాట. ఒక 10 అడుగులు ఎంత వెళ్ళాలి, ఆ పోటీలు జరుగుతాయి. ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది మా గ్రామాల్లో. ఇక చిరు వ్యాపారులకు ఊతం పేరుతో ఆసక్తిని బట్టి రుణాలు మంజూరు, ఆర్థిక బలోపేతానికి కూటమి ప్రభుత్వం కృషి అంటూ లోన్స్ ఇచ్చే కార్యక్రమానికి సంబంధించిన కథనం. విద్యుత్ శాఖ తరపున ఎవరెవరు ఎలాగ వ్యాపార అభివృద్ధికి అవకాశాలు ఎవరు ఎలా కలగజేస్తున్నారు అంటూ ఒక కథనం ఉంది. ఇది చిరు వ్యాపారాలకు ఉపయోగపడవచ్చు, అంటే లోన్లు కట్టించే కార్యక్రమం కాబట్టి.
ఇక ఇవే చూస్తే మిగతాదంతా గోదాదేవి కళ్యాణానికి సంబంధించి ఇవన్నీ రాసే వివిధ కథనాలు వాటి గురించే ఉన్నాయి. ఇక ఒక ఇది అంశం ఏంటంటే పిండి వంటల గురించి ఒక కథనం, శ్రీకాకుళం స్పెషల్స్ పేరుతో ఒక కథనం ఉంది. ఈ పండగ రోజు చేసుకునే సాంప్రదాయ వంటల పేరుతో మనకి ఇక్కడ సకినాలు అంటారు, చుప్పులు అంటారు, తెలంగాణ సైడ్ సకినాలు అంటారు అది. తర్వాత బొబ్బట్లు, అరిసెలు, ముఖ్యంగా అరిసెలు ఈ దసరా సందర్భం, ఈ సంక్రాంతి సందర్భంగా చేస్తారు. వీటి మీద అన్నిటి మీద ఒక కథనం విడమర్చి రాసింది. ఇది ఈనాటి ముఖ్యాంశాలు.